మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఆ మార్నింగ్ న్యూస్కి వచ్చేసరికి ముఖ్యాంశాలకు వచ్చేసరికి పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా మంత్రి శ్రీధర్ బాబు గారి పర్యటన. పెద్దపల్లి జిల్లాలో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించనున్న భూభారతి కార్యక్రమంలో మంత్రి శ్రీధర్ బాబు గారు ఎలిగేడు మండలంలో పాల్గొనున్నారు. దాంతో పాటు ఆ సెకండరీ కాలనీ ఆర్జీలో స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమానికి సంబంధించి ఆ వారు ప్రారంభోత్సవం చేయనున్నారు. ఇకపోతే ఇందిరమ్మ పేరుతోటి రాష్ట్ర గిరిజన రైతన్నకు పూర్తి స్థాయి వంద శాతం సబ్సిడీతోటి ఇందిరా సోలార్ పంపు సెట్లను అందించనున్న రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా కేసీఆర్ కు కాళేశ్వరం కమిషన్ నోటీసులు, అదేవిధంగా పాత బస్తీకి సంబంధించిన షార్ట్ సర్క్యూట్ పై పూర్తి స్థాయి నివేదిక, దాంతో పాటుగానే బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఆడుతున్న ఆ చదరంగానికి సంబంధించి ఎక్కడికక్కడ కౌంటర్. అదేవిధంగా మంథని నియోజకవర్గానికి సంబంధించి నేను శుద్ధపూసనే అన్న పుట్టా మధుపై రామగిరి మండల కాంగ్రెస్ ఫైర్. ఓకే, సోమవారం నాగర్ కర్నూలు జిల్లా మాచారం గ్రామంలో ఇందిరా సౌరగిరి జల వికాసం పథకాన్ని ప్రారంభిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. పక్కన డిప్యూటీ సీఎం భట్టి, మంత్రులు పొన్నం, జూపల్లి, దామోదర, తుమ్మల, పొంగులేటి, ఉత్తమ్, సీతక్క. అక్రమ సొమ్ముతో సోషల్ మీడియాలో విషం చిమ్ముతున్నారు, అలాంటి సన్నాసులు పట్టించుకోరు, ప్రజల సంక్షేమమే మాకు ముఖ్యం. సీఎం రేవంత్ రెడ్డి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కోటి మంది ఆడబిడ్డలు కోటీశ్వరులు చేస్తాం. అచ్చంపేట నియోజకవర్గంలో రైతులందరికీ సోలార్ పంపు సెట్లు. ఈ సెగ్మెంట్ దేశంలోనే మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దామనే ప్రకటన. నాగర్ కర్నూలు జిల్లా మాచారంలో ఇందిరా సోలార్ పంపు సెట్ల వికాసం ప్రారంభం. నల్లమల్ల డిక్లరేషన్ విడుదల. సరే, ఇట్లా భావించు. వంద రోజుల్లో సోలార్ పంపు సెట్లు అచ్చంపేట సెగ్మెంట్ లోని రైతులందరికీ అందిస్తాం. గ్రామాల్లో ఆత్మగౌరవం ఉంటేనే భూమి, శాంతి భద్రతలు, నిరుద్యోగ సమస్య పరిష్కరించడంలో తెలంగాణ నెంబర్ వన్. పన్నుల వసూలు ఈ విషయాన్ని కేంద్రమే చెప్పింది సీఎం రేవంత్ రెడ్డి. నాగర్ కర్నూలు జిల్లా మాచారంలో ఇందిరా సౌర జల వికాసాన్ని పథకం ప్రారంభించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కరెంటు మోటార్లు కాలిపోవడము, ట్రాన్స్ఫార్మర్లు పేలిపోవడము చూస్తాం. ఈనాడు కరెంటు నిరంతరంగా వచ్చిన రైతులకు కావాల్సిన విధంగా వాడుకోలేని పరిస్థితి. అందుకే ఈ రోజు అచ్చంపేట నియోజకవర్గంలోని ఎన్ని మోటార్లు ఉన్నాయో రాబోయే వంద రోజుల్లో ఆ రైతులందరికీ ఉచితంగా పంపు సెట్లను ఇస్తాం, దళిత రైతును రాజును చేస్తామని చెప్తా ఉన్నారు. నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్ కు సంబంధించి తట్టాపారా పనిలోనే కాదు పరిపాలనలోనూ నెంబర్ వన్. ప్రధాని అంటే ఇందిరాగాంధీ లాగా ఉండాలి. సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు నాకు లెక్కనే కాదు, విష ప్రచారాన్ని చేసేవాడిని పట్టించుకోవద్దు. రాష్ట్రం ఇరవై ఐదేళ్లు ఇందిరమ్మ రాజ్యమే ఉంటుందన్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క.
పన్నెండు వందల కోట్లతోటి పైలట్ ప్రాజెక్టు అచ్చంపేట నియోజకవర్గంలో రైతన్నకు మొత్తం సోలార్ పంపు సెట్లను ఇవ్వడం జరుగుతూ ఉంది. తద్వారా ఈ దేశానికి మోడల్ రాష్ట్రంగా రైతన్నకు మేలు జరిగే కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఆ తర్వాత వీలైనంత త్వరలో రాష్ట్ర ప్రజానికానికి అందరికీ ఇందిరమ్మ సోలార్ పంపు సెట్లను ఇచ్చి రైతాంగానికి పూర్తి స్థాయిలో వెన్నుదన్నుగా నిలిచే కార్యక్రమం తెలంగాణ రాష్ట్ర ప్రజాప్రభుత్వం చేస్తుందని, అదేవిధంగా కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయడమే ప్రధాన లక్ష్యంగా పనిచేసుకున్నామని చెప్తా ఉన్నారు. సోషల్ మీడియాలో తిట్టే వాళ్ళని పట్టించుకోవాల్సిన అవసరం లేదు, మన పనితనంతో వాళ్ళకు జవాబులు ఇస్తా ఉన్నామని ఆ చెప్తా ఉన్నారు. ఇకపోతే ఆ మంత్రి శ్రీధర్ బాబు గారు, the final Khan of Telangana, ఈరోజు R G three R G three area centenary కాలనీలో స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమానికి హాజరు కానున్నటువంటి మంత్రి ఆ శ్రీధర్ బాబు గారు. ఆ తర్వాత ఆ తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి భూభారతి ఆ పైలట్ ప్రాజెక్ట్ ఆవిష్కరణకు సంబంధించి ఎలిగేడు మండలానికి సంబంధించి ఆ మంత్రి పొంగులేటి తోటి ఆ కార్యక్రమంలో హాజరు కానున్నారు. ఆ ఇకపోతే ఆ కాళేశ్వరం కాన్స్టిట్యున్సీకి సంబంధించి మంత్రి నియోజకవర్గానికి సంబంధించి కాళేశ్వరంలో దాదాపుగా ఆ కాళేశ్వరంలో వెలుగులు జిమ్ముతున్నటువంటి ఆ లైటింగ్స్ కాళేశ్వరం భక్తులకు సంబంధించి నిన్న కేంద్ర మంత్రి ఆ బండి సంజయ్ కూడా కాళేశ్వర పుష్కర స్నానం ఆచరించి కాళేశ్వరంలో వసతులు ఆ పూర్తి సంతోషంగా ఉన్నాయని చెప్పడం జరిగింది. ఆధ్యాత్మికంగా కాళేశ్వరాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దినటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు దాదాపుగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి నలభై కోట్ల రూపాయలతోటి కాళేశ్వరానికి వస్తున్నటువంటి ప్రతిరోజు లక్ష మంది భక్తులు వచ్చే స్నానం ఆచరిస్తున్నటువంటి కాళేశ్వర త్రివేణి సంగమ సరస్వతి పుష్కరాలకు సంబంధించి భారతదేశానికి సరస్వతి అంతర్వాహిని పుష్కరాల చరిత్రను తెలియజేస్తుంది మంత్రి నియోజకవర్గం కాళేశ్వరం. ఇకపోతే ఆ కేసీఆర్ కు నోటీసులు, రేపు మాపో కాళేశ్వరం కమిషన్ జారీ చేసే ఛాన్స్, వచ్చే నెలలో విచారించే అవకాశం. ఆయనతో పాటు హరీష్ రావు, ఈటల సైతం ఇప్పటికే కేసీఆర్ ను బాధ్యులుగా చేస్తూ నివేదిక సిద్ధం. ఆయన వాదనను పరిగణలోకి తీసుకున్నాకే తుది రిపోర్ట్. రెండు నెలల పాటు కమిషన్ గడువు పెంచిన సర్కార్. ఏకపక్ష రిపోర్ట్ కావద్దనే ఆ కమిషన్ పూర్తి స్థాయిలో పిసి ఘోష పిసి ఘోష్ పూర్తి స్థాయిలో కాళేశ్వరం కథా కమామిషు తెస్తా ఉంది. ఎనీ టైం మనీ సెంటర్ లాగా వాడుకున్న కాళేశ్వరం అంతని నియోజకవర్గ ప్రజల త్యాగాల పునాదుల మీద వేసి తెలంగాణ రాష్ట్ర ప్రజానికంపై నెత్తిన లక్ష కోట్ల అదనపు భారాన్ని వేసి కేవలం మనీ సెంటర్ గా వాడుకున్నటువంటి కాళేశ్వరానికి సంబంధించి కేసీఆరే ప్రధాన పాత్రధారుడు. వారితో పాటు హరీష్, అదేవిధంగా ఈటల రాజేందర్ ఆనాడు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నాడు కాబట్టి వీరే ప్రధాన సూత్రధారులుగా కమిషన్ ఒక నియమాన్ని ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తా ఉంది. కాకపోతే ఆ స్వామి గౌడు, శ్రీనివాస్ గౌడు, దేవి ప్రసాద ఇదెవరే? ఉద్యోగ సంఘాల పేరుతోటి నాడు ఉద్యమ సమయంలో ఉద్యోగ సంఘాలు పెట్టిన వీళ్ళు రాష్ట్ర మంత్రులుగా, అసెంబ్లీ స్పీకర్లుగా, మండలి చైర్మన్లుగా, ఎమ్మెల్సీలుగా పదవులు అనుభవించి పది సంవత్సరాలు చేసి మళ్ళీ ఇప్పుడు వచ్చి కొత్తగా కొత్తగా ఏం పెడతా ఉన్నారయ్యా అంటే తెలంగాణ ఎంప్లాయీస్ కోఆపరేటివ్ సొసైటీ అని పెడతా ఉన్నారు, కమిటీ అని పెడతా ఉన్నారు. సిగ్గు పోతుందే మీరు బీఆర్ఎస్ లీడర్లు. ఆ ఉద్యోగులు అడుగుతా ఉన్నారు, పదేళ్ళు ఏం చేశారు? అధికారంలో ఉన్నప్పుడు మేము గుర్తుకు రాలేదా? అప్పుడు మౌనంగా ఉండి ఇప్పుడు ఆందోళన ఎందుకు? అప్పుడు పదవులు అనుభవించి పదేళ్ళు చప్పుడు చేయకుండా ఇప్పుడు ఎందుకు పోటీ సంఘాల ఏర్పాటు? ఎంప్లాయీస్ కోఆర్డినేషన్ కమిటీని ప్రశ్నిస్తున్న ఉద్యోగులు. కమిటీలో మెజార్టీ లీడర్లు గులాబీ నేతలే. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, స్వామి గౌడ్ తో పలువురు. ఏం చేసిర్రే అప్పుడు పదేళ్ళు? కొత్తగా ఏర్పడిన ఎంప్లాయీస్ కోఆర్డినేషన్ కమిటీ తీరుపై ఉద్యోగులు తీవ్రంగా మండిపడుతున్నారు. పదేళ్ల పాటు మౌనంగా ఉండి ఇప్పుడు గొంతు విప్పడం ఏంటని నిందిస్తున్నారు. బీఆర్ఎస్ కు చెందిన వారే కావడం, పదేళ్ళలో మంత్రులుగా రాజ్యాంగ పదవులుగా పనిచేసిన వారు ఈ కమిటీలో ఉన్నాడు. నాడు కేసీఆర్ ను ఒప్పించి ఉద్యోగ సమస్యలు పరిష్కరించేందుకు ఎందుకు ఉద్యోగులు ప్రశ్నిస్తున్నారు. కానీ ప్రస్తుతం ఉద్యోగుల సమస్యల సాధనగా జేఏసీ అంటూ కొత్త నాటకాలకు ఎందుకు తెరతీస్తున్నారని ఉద్యోగ సంఘాలు కోఆర్డినేషన్ కమిటీని అడుగుతా ఉన్నాయి. అయినా మాకు సిగ్గు లేదు, మేము బరాబరి అధికారం కోసం ఏదైనా చేస్తామని దేవి ప్రసాద్, స్వామి గౌడ్, శ్రీనివాస్ గౌడ్లు గద్దెనెక్కే ప్రయత్నం చేస్తా ఉన్నారు.
ఏదైతే లక్నోకు సన్ స్ట్రోక్ వచ్చింది, లక్నో విజయాన్ని హైదరాబాద్ కుర్రాడు అభిషేక్ శర్మ అడ్డగించేసిండు. ఆ ఐపీఎల్ నుంచి ఎలిమినేట్ అయిన లక్నో ఆరు వికెట్ల తేడాతో హైదరాబాద్ గెలుపు. ఆ మెరుపు హాఫ్ సెంచరీతో సత్తా చాటిన అభిషేక్ మాస్ పరాక్రమ్ పురాన్ శ్రమ వృధా. ఆ భారతదేశంలో మాకు నివాసాన్ని కల్పించండి అని శ్రీలంక పౌరుడు సుప్రీంకోర్టును ఆశ్రయించడంతో సుప్రీంకోర్టు ఆ పూర్తి స్థాయిలో సమాచారాన్ని ఇచ్చింది. ఇప్పటికే ప్రపంచంలోని ఉన్న సగం జనాభా భారతదేశంలో ఉంది, మా వద్ద భూభాగం లేదు. నూట నలభై కోట్లతో మా దేశం అతలాకుతలమవుతుంది. ఆర్థిక వ్యవస్థ ఇప్పటికే చిన్నాభిన్నంగా ఉంది. మాదేమన్నా ధర్మ సత్తమా లేకపోతే డంపింగ్ యార్డా? ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళని పూర్తిగా తీసుకోనీకి మా దగ్గర వనరులు లేవు. ఇండియా is not ధర్మసత్రం. నూట నలభై కోట్లతో మేమే సతమతం అవుతున్నాం. విదేశాల నుంచి వచ్చిన వారికి ఆశ్రయం ఇవ్వడం కుదరదు. ఈ దేశంలో స్థిరపడేందుకు మీకు ఏం హక్కు ఉంది? సుప్రీంకోర్టు ఇండియాలో ఆశ్రయం కల్పించాలన్న శ్రీలంక పౌరుడి పిటిషన్ తిరస్కరణ. ప్రపంచ నలుమూల నుంచి వచ్చే శరణార్థులను ఆశ్రయం కల్పించేందుకు భారత్ ధర్మసత్రం కాదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. భారత్ లో ఆశ్రయం కల్పించాలని కోరుతూ శ్రీలంక పౌరుడు దాఖలు చేసిన పిటిషన్ తిరస్కరించింది. ఈ సందర్భంగా పలు కీలక వ్యాఖ్యలు చేసింది. నూట నలభై కోట్లతో ఇప్పటికే ఇబ్బంది పడుతున్నామని విదేశాల నుంచి వచ్చిన వారికి ఆశ్రయం కల్పించడం కుదరదని తేట తెల్లం చేసింది సుప్రీంకోర్టు. ఇండియా జనాభా, ఇండియాలో ఉన్న వనరులు, ఇండియాలో ఉన్న భూభాగానికన్నా ఎక్కువ స్థాయిలో ఉంది. ఇప్పటికే భారతదేశ ఆర్థిక వ్యవస్థకు జనాభా ఆటంకిగా మారుతా ఉంది కాబట్టి అని చెప్తా ఉన్నారు. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు మరో గుడ్ న్యూస్ జరగనున్నది. ఏదైతే every Monday is the payment bill of Indiramma houses అని చెప్తా ఉన్నారు. ప్రతి సోమవారం ఇందిరమ్మ బిల్లు ఐదు వేల మూడు వందల అరవై నాలుగు ఇళ్లకు యాభై మూడు పాయింట్ అరవై నాలుగు కోట్లు చెల్లింపు. ఇప్పటి వరకు రెండు వేల నూట నాలుగు యూనిట్లు గ్రౌండింగ్ మంత్రి పొంగులేటి. లైసెన్స్ సర్వేలకు పదివేల మంది దరఖాస్తులు పెట్టుకున్నారు. పదిహేడో తారీఖు వరకు అప్లై చేసుకోమంటే మా నరేష్ నువ్వు కూడా అప్లై చేసా? సర్వే అయిపోతుంది, సార్ అయిపోతుంది. పదివేల మంది అప్లై చేసుకున్నారంటే ఐదు వేల మందికి ఉద్యోగ అవకాశాలు వాళ్ళే ఇస్తామని చెప్తా ఉన్నారు. ఓకే, వారిగా ఏసీపీ, డీసీ, డిఎస్పీలు బదిలీ జరిగింది. డెబ్బై ఏడు మంది డిఎస్పీలను బదిలీ చేస్తూ కొంతమందికి స్థాన చలనం కలిగించారు. ఇది ఇది పోస్టింగ్ ఇచ్చేసి దాదాపుగా ఐదు రోజులు అవుతుంది. ఇందులో why Venkatareddy Sudarshan ఐక్యత చాటిన మంత్రులు, నల్లమల్లకు తరలిన మంత్రివర్గం, శ్రీధర్ బాబు. ఓకే, కేసీఆర్ కేటీఆర్ డైరెక్షన్ లోనే కిషన్ రెడ్డి విమర్శలు. కిషన్ రెడ్డి విమర్శలు. కిషన్ రెడ్డి అంటేనే కేసీఆర్ కు బ్యాక్ బోన్, బ్యాక్ వ్యవస్థ, నీడా అని చెప్తా ఉన్నాడు. కేసీఆర్ కిషన్ రెడ్డి ఇద్దరు సమానమే, ఇద్దరు మిత్రులు, మంచి మిత్రులు. ఎవరు అధికారంలో ఉన్నా ఒకరినొకరు కాపాడుకునే ప్రయత్నం చేస్తారు, ఒకరినొకరు లావాదేవీలు చేసుకునే ప్రయత్నం చేస్తారు. వీళ్ళిద్దరికీ మీడియేటర్ గా my home రా my home అదినే ఇవ్వలే
రమేష్.
ఆ రామేశ్వరరావు మీడియేటర్ చేస్తారు అని చెప్తా ఉన్నారు. బీఆర్ఎస్ అంటేనే బాపు రాష్ట్ర సమితి అని ఆ పాప సామ రామ రామ్మోహన్ రెడ్డి చెప్తారు. బాపు రాష్ట్ర సమితి కాదే బల్బు రాష్ట్ర సమితి అని చెప్తా ఉన్నారు ప్రజలు, అందుకే ఓడగొట్టిర్రు. ఆ భూభారతికి ఫిర్యాదుల వెల్లువ. నాలుగు పైలట్ మండలాల్లో పన్నెండు వేలకు పైగా అప్లికేషన్లు, పట్టాదారు పాస్ పుస్తకాలు కరెక్షన్ కోసమే అత్యధిక. జూన్ రెండు తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా సదస్సులు లక్షలో దరఖాస్తులు వస్తాయని అంచనా. వేగంగా పరిష్కరించకపోతే భవిష్యత్తులోనూ దగ్గర ఒకటి ఇంపార్టెంట్. వాస్తవంగా ఇప్పుడు మనలో కూడా ఇద్దరు ముగ్గురు ఆ కిడ్నీ స్టోన్స్ చేయించుకున్నారు. డిహైడ్రేషన్ తో కిడ్నీలో రాళ్ళు. రాష్ట్రం వేసవి ప్రారంభం నుంచి పెరిగిన కేసుల సంఖ్య మార్చి ఏప్రిల్ నెలలో రెట్టింపు. గాంధీ, ఉస్మానియా, నిమ్స్ కు క్యూ కడుతున్న బాధితులు. గాంధీలో నెలకు ఆరు వందల అరవై నుంచి డెబ్బై స్టోన్ రిమూవల్ సర్జరీలు నిర్లక్ష్యం చేస్తే ఇబ్బందులు తప్పవని డాక్టర్ల హెచ్చరిక. వాస్తవం, రాష్ట్రంలో కిడ్నీల సమస్య పెరుగుతా ఉంది. సమ్మర్ లో డిహైడ్రేషన్ వల్ల ఈ సమస్య తీవ్రమవుతుంది. గత చలికాలంతో పోలిస్తే వేసవి కాలంలో బాధితుల సంఖ్య గణనీయంగా పెరిగింది. గత రెండు నెలలుగా ప్రభుత్వ ఆసుపత్రులతో పాటు ప్రైవేట్ ఆసుపత్రుల్లో కిడ్నీ సమస్యతో ప్రజలు క్యూ కడుతున్నారు. హైదరాబాద్ సిటీలో ప్రధాన ఆసుపత్రులైన గాంధీ, ఉస్మానియా, నిమ్స్ లో యూరాలజీ డిపార్ట్మెంట్ లో కిడ్నీ రాళ్ల కేసుల సంఖ్య గతం కంటే ఎక్కువైనాయి. తప్పకుండా సమ్మర్ పోయేంత వరకు, జూన్ చివరి మాసం నాటి వరకు ఆ ఎవరైనా సరే ఎక్కువగా మహిళల్లో కిడ్నీ స్టోన్ సమస్య పెరుగుతూ ఉంది. తప్పకుండా నీటిని సేకరించండి, నీటిని తాగండి. నీరు తాగకపోవడం వల్ల బాడీలో డిహైడ్రేషన్ కు గురి అయ్యి కిడ్నీల్లో రాళ్ళు ఏర్పడే ప్రమాదం ఉంది. కాబట్టి తప్పకుండా నీటిని సేకరించండి, నీటిని తాగండి అని చెప్తా ఉన్నారు. అయిపోతే ఏదైతే విజయనగరం, హైదరాబాద్ లో ఐసిస్ కుట్రదారులను పట్టుకున్నటువంటి తెలంగాణ, ఏపీ పోలీసులు టిఫిన్ బాంబ్ బాక్సులతో పేలుళ్లకు కుట్ర చేస్తున్నారు. ఆన్లైన్ లో టిఫిన్ బాంబ్ బాక్సులు, వైర్లు, remote cells orders, ammonium sulphur, aluminium కొనుగోలు. హైదరాబాద్ లో మూడు రోజుల పాటు మకాం వేసిన ఆరుగురు ఐసిస్ అనుమానిత టెర్రరిస్టులు. బోయగూడలో మూడు రోజుల మీటింగ్. ఏపీ రంపచోడవరంలో బ్లాస్టింగ్ రిహార్సల్స్, బ్లాస్టింగ్ కోసం నలుగురు సభ్యులకు బాధ్యతలు. విజయనగరం పోలీసుల రిమాండ్ రిపోర్టులో సంచలన విషయాలు. రంగంలోకి దిగిన ఎన్ఐఏ వివరాల సేకరణలో నిమగ్నం.
రెండు వారాల్లో పన్నెండు మంది గూఢాచారులు అరెస్ట్. తాజాగా ఎస్టీఎఫ్ అదుపులోకి యూపీకి చెందిన వ్యాపారి. ఉత్తరప్రదేశ్, గుజరాత్, పంజాబ్ రాష్ట్రాల్లో ఏదైతే బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఉన్నటువంటి కొంతమంది పాకిస్తాన్ కు సమాచారం చేరవేస్తున్నట్టుగా తెలుస్తా ఉన్నది. దానికి సంబంధించి ఆ మన టీం క్లూస్ లాగుతున్నట్టుగా తెలుస్తా ఉంది. కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఇరవై ఐదు వేల ఏడు వందల పన్నెండు రేషన్ కార్డులకు అప్రూవల్ వచ్చినట్టుగా తెలుస్తా ఉంది. కరీంనగర్ జిల్లాలో కొత్త రేషన్ కార్డులు వచ్చినాయి. ఆ ఇంకేమో చెప్తాడు ఈయన మాజీ ఎంపీ వినోద్ కుమార్ ఏం చెప్తాడంటే బీఆర్ఎస్ పాలనలో కొండగట్టు అభివృద్ధి చెందిందట. కొండగట్టులో బస్సు బోల్తా పడి డెబ్బై మంది చచ్చిపోయి అన్నమో రామచంద్ర అని ఆహాకారాలు ముత్తుకుంటే కేసీఆర్ నిద్ర కూడా లేవలే. వినోద్ కుమార్ ఎట్లా బాస్? హుజురాబాద్ ఏసీపీగా మాధవి, జగిత్యాల డిఎస్పీగా వెంకటస్వామి, హుస్నాబాద్ ఏసీపీగా సదానందం. రిలేటివ్. మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరికీ మరొక మారు మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మా యొక్క channel number six three zero four seven three seven five zero వన్ని మీరు సేవ్ చేసుకొని ఆ నెంబర్కు మీరు సమాచారం ఇచ్చినట్లయితే ఆ చెప్పుడు మంచి. నిన్న ఏదైతే పుట్టా మధు ఏఐసిసి ఆఫీస్ కాస్త లేకపోతే నేను శుద్ధ పూసను ప్రోటోకాల్ గురించి మాట్లాడినో దానికి మంత్రి నియోజకవర్గ వ్యాప్తంగా రామగిరి మండల కాంగ్రెస్ ఏదైతే ఆ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులుగా ఉన్నటువంటి బర్లా ఈను, అదేవిధంగా దాసరి శివ, ముత్యాల శ్రీనివాస్, ఆ అదే విధంగా ఆర్ఎల్లి కొమరయ్య గౌడ్, తోట చంద్రయ్య పూర్తి స్థాయిలో పుట్టా మధు ఏదైతే మాట్లాడిందో పుట్టా మధుకు సంబంధించి గతంలో నువ్వు చేసిన పనులు, గతంలో నువ్వు ఏ విధంగా అయితే ప్రోటోకాల్ తుంగలో తొక్కినో, ఏ విధంగా అయితే పోలీసులు అదుపాజ్ఞంలో పెట్టుకుని వ్యవహారం నడిపినవో, నువ్వు మాట్లాడితే ఎట్లా అని పూర్తి స్థాయిలో చెప్పడం జరిగింది. అవసరమైతే నీ మెడలోనే కండు వేసి నిన్నే నీ ఇంటి ముందటనే ఆ ధర్నా చౌక్ నిర్వహిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మాటలు మాట్లాడే ముందు మీరు అదుపులో ఉంటే మేము అదుపులో ఉంటామని పూర్తిగా చెప్పడం జరిగింది. ఓకే.